ఇక్కడ ఈ రాష్ట్రంలో, ఎస్పెషల్లీ ఈ రాష్ట్రంలో ఇంతకుముందు చెప్పినట్టుగా చాలా నేరో థింకింగ్ ఉన్నది. నేను మీకు హామీ ఇస్తా ఉన్నా, మాకెక్కడ కూడా ఇది మాకు వాళ్ళు తక్కువ ఓట్లు వచ్చినాయి, ఇక్కడ ఎక్కువ ఓట్లు వచ్చినాయి పద్ధతి కాకుండా అందరి ప్రజలకు ఒక ఎంపీగా పనిచేస్తే తప్ప కొందరి వాడి వాడిగా మాత్రం ఉండదు. అన్ని ప్రాంతాలకు ఎంపీగా ఉంటే తప్ప కొన్ని ప్రాంతాలకు ఎంపీగా ఉండే ప్రసక్తి లేదు. ఇది మెజారిటీ లేదా తక్కువ ఓట్లు వచ్చిన కాన్సెప్ట్ ఉండదని మీకు మాటిస్తున్నాం. నా డిక్షనరీలో, నా ఇరవై నాలుగు సంవత్సరాల రాజకీయ డిక్షనరీలో not possible అనేది లేదు. Everything is possible through commitment and conviction. అందువల్ల నేను ఇవాళ కొత్తగా రాలే. నాకు ఎందుకు ఓట్లు వేసిండ్రు? ప్రూవెన్ థింగ్ కాబట్టి. ఈయన ఉద్యమకారుడిగా కొట్లాడిన చరిత్ర మీ కళ్ళ ముందున్నది, తొలి ఆర్థిక మంత్రిగా పనిచేసిన చరిత్ర మీ కళ్ళ ముందే ఉన్నది. కరోనా కష్టకాలంలో మేము చూపిన తెగువ, ఆ కమిట్మెంట్ ఎంత మీ కళ్ళ ముందు ఉన్నది. కాబట్టి నేను నేను నా గురించి సంపూర్ణంగా తెలిసే మీరు నాకు ఓటేసిండ్రు. ఆ నమ్మకాన్ని, ఆ విశ్వాసాన్ని సమున్నతంగా నిలపడమే నా కర్తవ్యంగా భావిస్తాను. కేవలం అలంకారం కోసం పదవి, డాబు దర్పం కోసం పదవి అని చెప్పే కాన్సెప్ట్ ఉన్నాను కాదు నేను. అధికారం ఇచ్చింది ఆ నియోజకవర్గంలో కావచ్చు, ప్రజలకు కావచ్చు. కాలుకు మునిగితే పన్నుతో పీకేటువంటి కల్చర్ ఉండాలి రాజకీయ నాయకుడికి. ఎప్పుడు బాధ్యత ఎప్పుడు బాధ్యత అది కొనుక్కుంటూ వచ్చేది కాదు, అడుక్కుంటూ వచ్చేది కూడా కాదు. వాళ్ళ ఆత్మను ఆవిష్కరించి సంపూర్ణంగా ఇక నువ్వు మా లీడరు అని చెప్పి ఎన్నుకుంటే వచ్చే పదవి అది. అమ్మియదు, నాన్న కూడా ఇయ్యదు. అది అంత గొప్పగా వచ్చే పదవి కాబట్టి ఆ ప్రజల్ని మర్చిపోయిన వాడు నాయకుడు ఎప్పుడు కాడు. అవుతాడు, ఒకసారి గెలుతాడు, మరోసారి రాడు. మాలాంటి మొన్న మేము ఏడు సార్లు గెలిచి వచ్చిన వాళ్ళం. మేము మొన్న కుట్ర చేసి ఎన్ని సర్కిల్ చేసి అనేక రకాల పని చేసి కొంత ఇబ్బంది పెట్టింది, కానీ అదర్వైజ్ మాకెన్నడూ తెలియదు. రేపు రేపు ఈ మల్కాజిగిరికి కూడా ఎంపీలు కూడా కనపడతారా, ఎంపీలు కూడా వస్తారా, ఎంపీలు కూడా పనిచేస్తారా అని ఒక సంశయం ఉన్నది. ఆ సంశయాన్ని బొంబాడు చేసే కర్తవ్యం నా మీద ఉన్నట్టుగా నేను భావిస్తున్నాను.
నేను నీకు మీకు అందరి సెంట్రల్ లొకేటెడ్, నేను నేను ఇక్కడనే ఉంటా. ఈ నాకు ఎంత అదృష్టవంతుడంటే మా మొత్తం పార్లమెంటు పరిధిలో చివరి వార్డ్, చివరి ఊరు కూడా వన్ అవర్ లోపు వచ్చేటువంటి ఫెసిలిటీ ఉంది నాకు. రింగ్ రోడ్ ఇట్లా ఎక్కగానే ఇట్లా వస్తారు, మీరు అయితే ఇట్లా పైప్ రోడ్ ఎంబడైతే వస్తారు. అందువల్ల నేను నాకు ఇంకా ఏ వ్యాపకం లేదు, నాకు ఒకటే వ్యాపకం, మీ చుట్టూ తిరగడమే, మిమ్మల్ని గోసపుచ్చుకోవడం నా వ్యాపకంగా ఉంటుంది. కాబట్టి పనులు అవన్నీ తప్పకుండా ఇప్పటికే కొంత తెచ్చుకున్నా, సమీక్ష చేసుకున్నా. నేను అందరినీ ఇన్వాల్వ్ చేస్తాను, కార్పొరేటర్ని వదిలిపెట్టాను, ఎమ్మెల్యేని వదిలిపెట్టాను, అందరినీ కలుపుకొని డెఫినెట్గా ఇవాళ ఎదుర్కొంటున్న మీరు ఎదుర్కొంటున్న సమస్యల పరిష్కారంలో నా పాత్ర ఉంటుందని చెప్పడానికి వచ్చిన నేను తప్పకుండా ఉంటుంది. నేను ఇక మాటలు వద్దు, ఫ్యూచర్ టైం will decide. నా పనే మాట్లాడాలి అని చెప్పి కోరుకునే వ్యక్తిని కాబట్టి తప్పకుండా ఆ నమ్మకాన్ని, ఆ విశ్వాసాన్ని నిలబెట్టుకుంటా అని చెప్పి మీకు మాటిస్తూ, ఇంత గొప్పగా అంటే ఇంతమంది కోటేశ్వరరావు చెప్తున్నారు, వారు మేడం వచ్చి చెప్తున్నారు అంటే ఎనిమిది వేల ఐదు వందల మెజార్టీ వచ్చిందన్నారు. ఇది వట్టిగా రాదు. అంటే ఏ ఇంటికి ఆ ఇల్లు, ఏ అపార్ట్మెంట్కు ఆ అపార్ట్మెంట్, ఏ గేటెడ్ కమ్యూనిటీకి ఆ గేటెడ్ కమ్యూనిటీ. మేము రాకపోయినప్పటికీ కూడా మేమే నిలబడ్డట్టుగా ఫీల్ అయినారు, మీరే నిలబడ్డట్టుగా ఫీల్ అయ్యి గెలిస్తే మేమే గెలిచినట్టుగా ఫీల్ అయ్యి చేస్తే వచ్చిన రిజల్ట్ కాబట్టి ఇవాళ నాలుగు లక్షల మెజార్టీ మళ్ళీ అంత ఈజీ కాదు. అంటే ఈ పాలక మండలితో పాటుగా ప్రజలందరూ కూడా పాల్గొని పట్టుపట్టి గెలిపిస్తే వచ్చిన రిజల్ట్ కాబట్టి, ఇది ప్రేమతో ఇష్టంగా తెచ్చుకునే రిజల్ట్ కాబట్టి రాబోయే కాలంలో దాన్ని సార్థకత చేయాల్సిన బాధ్యత నా మీద ఉన్నట్టుగా మనం భావిస్తూ ఉన్నాం కాబట్టి డెఫినెట్గా అది ఫుల్ఫిల్ చేస్తా అని చెప్పి మాటిస్తూ అందరికీ పేరు పేరున అందరి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ నమస్కారం. జై తెలంగాణ, భారత్ మాతకి జై.
ఇప్పుడు మన ఎంపీ గారు చెప్పిన మాటల్లోనే ఆయన యొక్క నిజాయితీ కనిపించింది. సో ఇప్పుడు లోటస్ అసోసియేషన్ వాళ్ళు ఒకసారి.